Hi, hello, welcome to our channel. So Anirudh గారిని దేవరాకి బీజిఎం దాన్ని బట్టి చూడొచ్చు. ఆయన తెలుగు ఇండస్ట్రీలో కూడా I mean Tamil కంటే మించి ఒక లెవెల్ ని ఆయన క్రియేట్ చేసుకున్నారు. సో ఆయన సాంగ్స్, ఆయన బీజిఎం ఎలా ఉంటుందండి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. బట్ ఆయన సింగింగ్ కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. సో ఆ బజ్ ని గమనించిన GAME CHANGER టీమ్ సో ఆయన చేత ఒక సాంగ్ పాడించారు GAME CHANGER లో అని చెప్పేసి ఇప్పుడు న్యూస్ బయటకు వచ్చింది. సో అది ఏం సాంగ్, అది ఎలా ఉండబోతుంది అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. సో అనిరుద్h గారు బీజిఎం కి ఎంత తోపు, అలాగే సాంగ్స్ కి బ్యాక్గ్రౌండ్ కి మ్యూజిక్ డైరెక్టర్ కి ఎంత తోపు, సింగింగ్ లో కూడా ఆయన మించిన వాళ్ళు తమిళ ఇండస్ట్రీలో చాలా రేర్ గా ఉంటారు. సో అలాంటి అనిరుద్h గారు మన తెలుగు ఇండస్ట్రీలో మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి మూవీలో ఒక సాంగ్ పాడారని చెప్పేసి న్యూస్ బయటకు వచ్చింది. అది ఎంతవరకు నిజం? పాడుంటే ఏ సాంగ్ పాడుంటారు?
సో యాక్చువల్గా మాట్లాడుకోవాలంటే అనిరుద్h ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ సౌత్ ఇండియాలోనే నంబర్ 1 మ్యూజిక్ డైరెక్టర్ అయినా, ఆల్ ఓవర్ ఇండియాలోనే టాప్ 3 మ్యూజిక్ డైరెక్టర్స్ ఖచ్చితంగా అనిరుద్h ఉంటారు. అటువంటి మ్యూజిక్ డైరెక్టర్ రామ్ చరణ్ గారితో ఎవరికి తెలియని విషయం ఇది, ప్రపంచంలో చాలా కొద్ది మందికి తెలుసు, ఫ్యాన్స్ డైహార్డ్ ఫ్యాన్స్ వరకే తెలుసు. 2015లో బ్రూస్లీ సినిమా వచ్చింది, 15-16 ఆ టైంలో అనుకుంటా. సో ఆ టైంలోనే ఆ బ్రూస్లీ సినిమాకి అనిరుద్h గారు పనిచేయాలి. ఇది అనిరుద్h గారు అనౌన్స్ చేశారు 2015 ట్విట్టర్ లో పోస్ట్ చేసింది ఏంటంటే, నా నెక్స్ట్ సినిమా రామ్ చరణ్ గారు డైరెక్టర్ శ్రీను వైట్లతో చేస్తాను, ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ కూడా వేస్తాను నేను. సో అప్పుడే ప్రకటించారు ఆయన. కొన్ని అంటే డేట్స్ అడ్జస్ట్ అయిపోవడం వల్ల స్క్రీన్ లోకి THAMAN గారు వచ్చారు. సో బ్రూస్లీ THAMAN గారు చేస్తారు. THAMAN గారు కూడా నెక్స్ట్ లెవెల్ మ్యూజిక్ ఇచ్చారు.
అవును
ఒక సాంగ్ ఇంకో సాంగ్ కి అసలు సంబంధం ఉండదు, చాలా మెలోడీ సాంగ్ ఉంటుందా, డాన్స్ నెంబర్ ఉంటుంది, చాలా మంచి సాంగ్, చాలా మంచి ఆల్బమ్ బ్రూస్లీ సినిమా.
అవును, యూనిక్ గా ఉంటుంది. అండ్ ఎస్,
రిజల్ట్ పోయినప్పటికీ ఆల్బమ్ చాలా బాగుంటుంది బ్రూస్లీ ఆల్బమ్. సో అయితే ఆ సినిమాని అనిరుద్h గారు చేయాలి, అప్పుడే చేయాలి అనిరుద్h గారు రామ్ చరణ్ గారితో. సో ఎన్నాళ్ళు పట్టిందనమాట. దాని తర్వాత ఇంకా వేరే వేరే రీజన్స్ వల్ల మిస్ అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత SHANKar గారు రామ్ చరణ్ గారి కాంబినేషన్లో, దిల్ రాజు గారి ప్రొడక్షన్లో,
సేమ్ THAMAN గారి మ్యూజిక్ డైరెక్షన్.
THAMAN గారి మ్యూజిక్ డైరెక్షన్ లో ఇప్పుడు అనిరుద్h గారు పాడబోయేటువంటి పాట మూడవ సాంగ్ అని చెప్పేసి తెలుస్తుంది. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. రామ్ చరణ్ గారు మరియు అంజలి గారు వాళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి మంచి మెలోడీ సాంగ్ ని అనిరుద్h వాయిస్ లో వినాలని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ చాలా ఎక్సైటెడ్ గా ఎదురు చూస్తున్నారు. మరి ఆ వార్త నిజమోగా తెలియదు కానీ బాగా అంటే చాలా బాగా బజ్ అవుతుంది. నిజంగా అనిరుద్h పాడారని కూడా తెలిసింది. సో ఈ పాటనా లేకపోతే వేరే పాటనా అనేది తెలియదు కానీ ప్రస్తుతం ఇది ఈ మ్యాటర్ అయితే సోషల్ మీడియా బాగా వైరల్ గా మారింది. Because Anirudh గారి వాయిస్ మంచి ఎనర్జెటిక్ బీట్స్ కి మనం విన్నాం.
అవును, ఎలివేషన్స్ ఇచ్చే షార్ట్స్ అన్నిటికీ మనం
ఎలివేషన్ ఇచ్చేటువంటి సాంగ్స్ కి చాలా అతని వాయిస్ చాలా సూపర్ ఉంటుంది. చాలా తక్కువ సార్లు వింటాం ఏది మెలడీ సాంగ్ లో వాయిస్ తనది.
అవును,
గాలివాలుగా అనేటువంటి సాంగ్ విన్నాం కదా, చాలా బాగా పాడాడు. అలాగే దోస్తి సాంగ్ కూడా తనే పాడాడు ఆర్ఆర్ఆర్ తమిళ వర్షన్ కి.
సో ఆ స్మూత్నెస్
సో అతని voice not only elevation songs కి సో ఇలాంటి మెలోడీ సాంగ్స్ కూడా చాలా బాగుంటాయి. సో ఇప్పుడు ఈ GAME CHANGER లో ఈ మెలోడీ సాంగ్ నిజంగా కనుక ANIRUDH పాడితే నిజంగా ఇండియా వైడ్ గా మొత్తం తగలడిపోద్ది అనమాట. మరి అతను ఓన్లీ తమిళ లాంగ్వేజ్ లోనే పాడాడా, లేకపోతే తెలుగులో కూడా తనే పాడాడా, లేకపోతే హిందీలో పాడాడా అనేది తెలియదు. మాక్సిమం తను తమిళ మ్యూజిక్ డైరెక్టర్ కాబట్టి తమిళ్లోనే పాడించుంటారు. సో తమిళ్లో అయితే ఈ సాంగ్ కి నెక్స్ట్ లెవెల్ రీచ్ వచ్చేస్తుంది, దాంట్లో డౌటే లేదు. సో ఈ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే ANIRUDH గారు పాడారని చెప్పేసి తెలుస్తుందో అది ఒక్కసారి రిలీజ్ అయితే మాత్రం ఇండియా వైడ్ గా GAME CHANGER కి మరింత హైప్ పెరిగిపోవడం మాత్రం ఖాయం.